Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి Sr Journalist Kalluri Srinivas Reddy గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్తే.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఏపీకి సంబంధించి వివిధ జిల్లాల్లో మీ సన్నిహితులు కావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మీ టీం మెంబర్స్ కొంతమంది, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మీకు అక్కడ రాజకీయ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఇస్తున్న పరిస్థితి. అయితే మీకు ఎలా అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ పార్టీ బలం ఏ విధంగా ఉంది?
చంద్రబాబు ఫైవ్ ఇయర్స్ టర్మ్ తర్వాత జగన్కి ఏదైతే సడన్ టర్న్ వచ్చిందో అప్పుడు దాదాపు ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ వేరియేషన్ ఉన్నది TDP YCP, అంటే హ్యూజ్ డిఫరెన్స్ అది.
అవును, ఫిఫ్టీ వన్ థర్టీ నైన్.
కాబట్టి ఈసారి అంత డిఫరెన్స్ ఉండకపోవచ్చు రెండింటి మధ్యలో. ఎంతో కొంత ఎవరికో ఒకరికి డిఫరెన్స్ వచ్చి ఎవరో ఒకరికి గెలవచ్చు, అది వేరు. కానీ గతంలో లాగా టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అట్లా మార్జిన్ వేరియేషన్ అనేది ఉండకపోవచ్చు.
అంటే ఎందుకు ఉండదంటారు? అంటే మూడు పార్టీలు కలుస్తున్నాయి కాబట్టి, బీజేపీ, Janasena, TDP కలిసి వెళుతున్నాయి కాబట్టి వీళ్ళ వ్యతిరేక ఓటు అంతా కూడా కన్సాలిడేట్ అవుతుందని మీ అభిప్రాయం?
కాదు, అదే అదే ఓన్లీ జగన్ వర్సెస్ చంద్రబాబు లాగానే ఏపీ ప్రజలు చూస్తున్నారని అనుకుంటున్నా.
కన్సాలిడేట్ కాదు.
సరే, Janasena బీజేపీ అనేది ఒక ఫార్మాలిటీ తప్ప వాటితోటి పెద్దగా పోలరైజేషన్ జరుగుతుంది, TDP కి హ్యూజ్ మార్జిన్ వస్తుంది అనే పరిస్థితులు ఉన్నాయి అనేది నేను అనుకోను. ఈక్వలెంట్గా ఉండొచ్చు, జస్ట్ వన్ టూ పర్సెంట్. మీకు ఎందుకంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు గెలిచినప్పుడు వేరియేషన్ ఏంది, జస్ట్ టూ పర్సెంట్. అలా ఉండొచ్చు ఈసారి అని మళ్ళీ అనిపిస్తుంది. అది ఎవరికైనా ఉండొచ్చు, చంద్రబాబుకైనా ఉండొచ్చు, జగన్కైనా ఉండొచ్చు. కాబట్టి ఆ టూ పర్సెంట్ వేరియేషన్లో ఒక సర్వేలో మనం చూసినాము, అది జస్ట్ టూ పర్సెంట్ వేరియేషనే ఉంది అక్కడ, one and half two percent. అది చూస్తే ఏంటంటే సీట్లలో మాత్రం హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది
ఓకే, హిమాచల్ ప్రదేశ్ చూసాం మనం, టూ పర్సెంట్ డిఫరెన్సే ఉంది అక్కడ, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
వేరియేషన్లో. అవునవును, కాంగ్రెస్కు నలభై, బీజేపీకి ఇరవై ఐదు, అంటే పదిహేను సీట్ల తేడా. ఇప్పుడు ఈ టూ పర్సెంట్ అనేది వెరీ క్రూషియల్. అయితే అక్కడ సీట్ల విషయంలో చూసినప్పుడు సిక్స్టీ ఎయిట్ TDP కూటమికి, వన్ నాట్ ఫైవ్ YCP కి చూపిస్తున్నట్టు కనపడుతుంది.
ఎంతండి?
One nought five
One nought five Y S R C P.
Y S R C P, T D P just sixty eight, అంటే Janasena TDP అనేది ఆ సర్వేలో చూపిస్తున్న విషయం
మీ దగ్గర వచ్చిన సర్వే.
ఎగ్జాక్ట్లీ. అయితే ఆ టూ పర్సెంట్ వేరియేషన్ అనేది పెద్దగా తేడా చూపించే పరిస్థితులే ఉన్నాయి. ఈ పరిస్థితులు మనకు రెండు వేల పద్నాలుగులో కూడా కనపడ్డాయి. చంద్రబాబు కూడా జస్ట్ టూ పర్సెంట్ డిఫరెన్స్ తోటి అధికారంలోకి వచ్చాడు. సిక్స్టీ సెవెన్ అప్పుడు YCP కి, వన్ నాట్ టూ TDP కి వచ్చింది.
అంటే పోల్ మేనేజ్మెంటు, ఇతర అన్ని లెక్కలు సైంటిఫిక్గా ముందరకెళ్లాల్సిన అవసరం ఉంటుంది ఏ పార్టీకైనా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు ఇవి చూస్తుంటే మనం ఎవరు వచ్చినా ఆశ్చర్యపోవద్దు ఇంత. అది కూడా variation just one one and half two percent ఉంటే ఎక్కువైపోతుంది. కానీ పెద్ద
అంటే ఎవరు గెలిచినా కూడా వందల్లోనే గెలుపు ఓటములు వంద ఓట్లు.
ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లో టూ పర్సెంట్ తేడా పడవచ్చు. ఇప్పుడు ఇంతకుముందుకు వచ్చినట్టుగానే వాళ్ళకి తేడాలు అప్పుడు కూడా బహుశా నేను అనుకుంటా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సెవెన్ ఉన్నట్టుంది తేడా. అంటే ఫార్టీ ఫైవ్ YCP కి వచ్చినట్టుంది, ఫార్టీ సెవెన్ పర్సెంట్ TDP కి వచ్చినట్టుంది. ఆ టూ పర్సెంట్ వేరియేషన్లే చంద్రబాబు పవర్లోకి వచ్చింది.
అంటే ఇప్పుడు pawan kalyan గారు
అయితే పోయినసారి నైన్టీన్లో అనేది ఎంటైర్లీ డిఫరెన్స్. నైన్టీన్లో సడన్గా మీకు టెన్ లెవెన్ పర్సెంట్ తేడా ఉంది. ఫిఫ్టీ వన్ థర్టీ నైన్ అన్నప్పుడు ఖచ్చితంగా ట్వెల్వ్ పర్సెంట్ తేడా ఉంది. అటువంటి తేడా ఈ ఎన్నికల్లో ఉండకపోవచ్చు. జస్ట్ వన్ టూ పర్సెంట్ తేడాతోటి ఎవరైనా పవర్లోకి వచ్చే అవకాశం ఉంటుందని మనం అనుకుంటున్నాం. అయితే కొన్ని ఫ్యాక్ట్స్ పనిచేయచ్చు ఇప్పుడు. ఎందుకంటే Andhra Pradesh politics entire Indian politics నుంచి డిఫరెంట్గా కనపడుతుంది. ఎందుకంటే టూ పర్సన్స్ మధ్యలో ఎన్నికలు జరుగుతున్నాయి. చంద్రబాబు వర్సెస్ జగన్ తప్ప అక్కడ పార్టీలు లేవు, ఫిలాసఫీ లేదు, ఏదీ లేదు.
అంటే ఇప్పుడు పవన్ పవన్ pawan kalyan గారు ఇప్పుడు బీజేపీ, pawan kalyan గారికి కొంత కాపు సామాజిక వర్గం కావచ్చు, లేకపోతే వివిధ వర్గాల్లో యూత్లో కావచ్చు, వీటిలో కొంత ఆయనకి కన్సల్టేట్ అవుతుంది కదా ఓటు.
ఇతడే కావాలా అతడే కావాలా? ఒక్కటి మన పవన్ గారు, ఈ pawan kalyan బీజేపీ అనేటి చంద్రబాబుకు మోరల్ బూస్ట్కు పనిచేస్తాయి తప్ప ఓట్ బ్యాంకును అంత పెద్దగా తీసుకొస్తాయి, ఒక విన్ని తీసుకురాగలుగుతాయి అనేది అది నాకైతే అనిపించదు.
ఉభయ గోదావరి జిల్లాలో దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది కదా.
అయితే ఉంది, ఎగ్జాక్ట్లీ ఉంటుంది. కానీ దీని ఫ్లాష్ బ్యాక్ పోయి చూస్తే ఇంకో తీరు కనపడుతుంది.
ఏంటి ఫ్లాష్ బ్యాక్ ఏంటి?
ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఉందనుకోండి, నేను ఒక నలభై సంవత్సరాల నుంచి ఏపీ రాజకీయాల్లో కాపు ఓట్ బ్యాంక్ గురించి నేను చూస్తున్నాను.
అవును అవును
దాని ప్రకారంగా చూసినప్పుడు ఎప్పుడే కానీ కాపు సామాజిక వర్గం మోస్ట్లీ కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది తప్ప TDP కి సపోర్ట్ చేయలే. అంటే గత చరిత్రలో ఆ రంగా దగ్గర నుంచి ఆ చరిత్ర మనం చూసినప్పుడు వాళ్ళ సెన్స్ ఎప్పుడూ యాంటీ TDP ఉంది కానీ ప్రో TDP లేదు.
రంగా దగ్గర నుంచి ఇప్పుడు pawan kalyan గారు మరి TDP తోటి కలి కలుస్తున్నారు, కలిసి షిఫ్ట్ అవ్వదు పూర్తిగా.
అక్కడనే మన అదే అంటున్నాం. మరి ఇప్పుడు ద చెప్పలేము చెప్పలేము ఇప్పటికైతే, ఇప్పటి అట్మాస్ఫియర్లో చూస్తే చెప్పలేము. కానీ ఇప్పుడు ఎందుకంటే రూలింగ్లో జగన్ పార్టీ ఉంది కాబట్టి చెప్పలేం అక్కడ పరిస్థితులు వాళ్ళ అనుకూలంగా ఉన్నారా వ్యతిరేకంగా ఉన్నారా ప్రభుత్వానికి అనేది కాస్త మనకు డీప్గా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం ఒపీనియన్ ఏంది, pawan kalyan ఏంది, జోగురామయ్య ఏమంటున్నాడు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ప్రధానంగా ఈ ముగ్గురి మధ్యన చూస్తే డే
అంటే ఇప్పుడు హరిరామ జోగయ్య గారు కావచ్చు, లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, వీళ్ళు సీట్ల విషయంలో ఇంత ట్వంటీ ఫోర్కే పరిమితం అయ్యావు ఏంటి అనేది తప్పు పడుతున్న పరిస్థితి ఉంది కదా.
తప్పు పడుతున్నారు అని అంటే వాళ్ళకి ఇష్టం లేదు TDP వెంబడి పోవడం.
ఎందుకంటే తొంభై నాలుగు ఇప్పటిదాకా వచ్చిన వాటిలో తొంభై నాలుగు TDP తీసుకుంటే ఇరవై నాలుగు Janasena కేటాయించారు.
ఓకే సార్, దాంతో వాళ్ళ సైకాలజీ మీకు ఏమర్థమవుతుంది, TDP వెంబడి పోకూడదు కానీ తను పోయిండు, అది ఇరవై నాలుగు సీట్లు ఎందుకు తీసుకున్నావు అనేది ఒక మోరల్ క్వశ్చన్ వేస్తున్నారు.
అది పిలిపిస్తున్నారు వాళ్ళు కాపు సమాజం.
కానీ TDP వెంబడి ఎలాంటి చేయడం వాళ్ళకి ఇష్టం లేదు అనేది మనకు అక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఆ కమ్యూనిటీ కూడా అంత హోల్ హార్టెడ్గా పవన్ కళ్యాణ్తో పాటు TDP కి పోతుందా అనేది కాస్త అనుమానం.
అయితే అది పూర్తిగా జగన్ వైపు ఉందా లేదా అది కూడా మనకు క్లారిటీ లేదు. నైన్టీన్లో పోయిండ్రు, మీరు చెప్పినట్టు నైన్టీన్లో ఆల్ సెక్షన్స్ పనిచేసినాయి జగన్ గెలవడానికి, ఆల్ సెక్షన్స్ సపోర్ట్ చేసినాయి కాబట్టి ఆ మార్జిన్ వచ్చింది. కానీ ఫోర్టీన్లో అట్లా లేదు, మరి ఫోర్టీన్లో అట్లా లేదు, ఇప్పుడు కూడా అట్లా ఉండకపోవచ్చు. అయితే ఈ కాపు సామాజిక వర్గం ఎటువైపు ఉందనేది మాత్రం సస్పెన్స్ మాత్రం ఉంది కొంత.
అంటే వాళ్ళ నిర్ణయమే ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యే అవకాశం ఉందా కొన్ని నియోజకవర్గాల్లో?
ఉంటుంది. మీకు ఉత్తరాంధ్ర అంటే దాదాపు గోదావరి జిల్లాలు, విజయనగరం, వైజాగ్ కొంత దాని ఇంపాక్ట్ ఉంటుంది ఉంటుంది.
pawan kalyan ఫ్యాక్టర్ ఎక్కువగా పనిచేస్తుంది.
అంటే pawan kalyan కాపులా అది కూడా తెలియదు కదా. ఇప్పుడు pawan kalyan ఓకే, కానీ సామాజిక వర్గం ఏమనుకుంటుంది అనేది ప్రధానం. pawan kalyan అనే అతను ఆ కమ్యూనిటీకి ఒక బాస్ అయితే కాదు కదా.
ఓకే, బి బి
బాసులు చాలామంది ఉన్నట్టున్నారు అందులో కూడా.
కాపు నేత కాదు.
కాపు నేత అవును కాదు సమస్య అది కాదు, కాపులకు అది పడుతుందా పట్టదా అనేది సమస్య. ఎందుకంటే TDP అలయన్స్ను వాళ్ళు అంగీకరిస్తున్నారా లేదా. రెండో ఫ్యాక్టర్ ఉంది, బీజేపీకి కొంచెం పాజిటివ్ కారణాల్లో కాపులు గతంలో పనిచేసారు. అదే నో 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 అంతకంటే బిఫోర్ కూడా నైన్టీన్ నైంటీ ఎయిట్ లోక్సభ ఎన్నికల్లో కాపులు బీజేపీ వెనకాల నడిచిండ్రు, బీజేపీకి ఓటేసిండ్రు, రెండు ఎంపీ సీట్లు గెలిపించిండ్రు, రాజమండ్రి, కాక కాకినాడ.
సోము వీర్రాజు పార్టీ అధ్యక్షుడు కూడా.
అంటే కాపు సామాజిక వర్గం మద్దతుతోటి ఆ రోజు బీజేపీ గెలిచింది. అంటే ఎప్పుడే కానీ యాంటీ బీజేపీకి ఎవరు నిలబడుతున్నారో వాళ్ళ వైపు కాపులు ఎక్కువ వరకు మొగ్గిన ఎన్నికలే ఎక్కువ జరిగినాయి నా దృష్టిలో. అప్పుడు బీజేపీ TDP తోటి అలయన్స్ లేదు నైంటీ ఎయిట్లో, ఒంటరిగా పోటీ చేసిండ్రు. ఒక్క ఓటుకు రెండు రాష్ట్రాలని అన్నారు చూడండి అప్పుడు కాకినాడ తీర్మానం.
కాకినాడ తీర్మానం.
అప్పుడు రాజమండ్రి కాకినాడ ఎంపీ సీట్లు బీజేపీ ఎట్లా గెలిచింది? Without Kapu community there is no win. అసలు
సత్యనారాయణ, కృష్ణంరాజు వీళ్ళిద్దరు అనుకుంటా.
కృష్ణంరాజు కూడా కాదు, ఇంకో అతను వెంకటస్వామి, వెంకటస్వామి ఇంకొక అతను సత్యనారాయణ, వీళ్ళు గెలిచింది.
రైట్, ఓకే.
అంటే అప్పుడు కాపు కమ్యూనిటీ బీజేపీని ఫాలో అయింది TDP కి యాంటీగా. అది మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చేసరికల్లా కాంగ్రెస్కు ప్రోగా మారింది, TDP కి యాంటీగా. ఎందుకంటే బీజేపీ లేదు కాబట్టి, బలహీనపడ్డది కాబట్టి మళ్ళీ అదే కాపు సామాజిక వర్గం కాంగ్రెస్ వైపు మళ్ళీ ఫోర్టీన్ వచ్చేసరికల్లా డిస్టర్బ్ అయింది, అది ఒకవైపు ఉన్నట్టుగా లేదు. మళ్ళీ నైన్టీన్ వచ్చేసరికల్లా కాస్త జగన్ వైపు మళ్ళీనట్టు అనిపించింది. ఇప్పుడు ఇది ట్వంటీ ఫోర్ కాబట్టి వీళ్ళు ఎటువైపు ఉన్నారనేది మాత్రం కొంత సస్పెన్స్ మాత్రం కనపడుతుంది.
ఓకే, శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు
ఎందుకంటే దీని దీని వెనకాల ఇప్పుడు TDP ఎంబడి Janasena తో పాటు బీజేపీ కూడా అలయన్స్ చేస్తుంది కాబట్టి జస్ట్ ఏమైనా ప్రో బీజేపీ కూడా ఉంటుందా ఆ కమ్యూనిటీలో?
అవును, అదే నేను అదే అడుగుతున్నాను శ్రీనివాసరెడ్డి గారు, బీజేపీ ఫ్యాక్టర్ ఈ ఎన్నికల్లో ఎంతవరకు పనిచేస్తుంది ఏపీ రాజకీయాల్లో? ఎన్నికలు ముగ్గురు కలిసి వెళ్తున్నారు కాబట్టి.
అంటే నేను అందుకనే ముందే చెప్పింది ఏంటంటే ఇండియన్ పాలిటిక్స్లో ఎంటైర్లీ డిఫరెంట్ పాలిటిక్స్ ఏపీలో నడుస్తున్నాయి, ఇద్దరు వ్యక్తుల మధ్యనే నడుస్తున్నాయి. కాబట్టి బీజేపీ పాత్ర ఉంటుందని నేను అనుకుంటలేను, Janasena పాత్ర కూడా ఉంటుందని నేను అనుకోను.
అంటే మీరు ప్రధానంగా చెప్తుంది ఏ పార్టీ గెలిచినా కూడా చాలా తక్కువ లో మార్జిన్.
లో మార్జిన్,
అంటే చూస్తుంటే ఎవరికి ఎడ్జ్ కనిపిస్తుంది ఇప్పుడు?
అయితే కొన్ని సర్వేలను బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే eighteen to forty age group ఏదైతుందో అది కాస్త జగన్ YCP కంటే కాస్త TDP కొంచెం పర్సంటేజ్లో ఎక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓవరాల్గా ఓవరాల్గా చెప్పేది.
నేను చెప్తున్నా ఏజ్ ఫ్యాక్టర్లో మీకు ఎయిటీన్ నుంచి ఫార్టీ వరకు TDP కాస్త ఎడ్జ్లో ఉంది. ఫార్టీ టు సిక్స్టీ ప్లస్కి పోతే YCP ఎడ్జ్లో ఉంది. వీళ్ళు టూ పర్సెంట్ ఎడ్జ్లో ఉంటే ఈ forty to sixty percent group ఏదైతుందో సిక్స్టీ ప్లస్ గ్రూపు అలా వాళ్ళకి త్రీ టు ఫోర్ పర్సెంట్ ప్లస్లో ఉంది జగన్ పార్టీ.
ఇక్కడ ఎంత ఉంది?
అది అది ఎడ్జ్ ఇచ్చే అవకాశం కనపడుతుంది ఆ సర్వే ప్రకారం మనం చూస్తే.
ఓకే.
ఆ సర్వే ప్రకారం చూస్తే జగన్ పార్టీకి ఎడ్జ్ ఇచ్చే అంటే మెజారిటీ సీట్లు గెలిచే అవకాశం ఓవరాల్గా చెప్తున్నా అదే.
అంటే ఓవరాల్గా
అంటే ఈ group eighteen to forty group మాత్రం జగన్ పార్టీ కంటే TDP ఎడ్జ్లో ఉంది. కానీ ఫార్టీ టు సిక్స్టీ ప్లస్ ఎబోలేకపోతే జగన్ పార్టీ ఎబోలో ఉంది TDP కంటే.
అంటే మనం ఓవరాల్గా అంటే విడివిడిగా ఈ గ్రూపుల వారీగా సమూహాల వారీగా కాకుండా ఓవరాల్గా ఇదంతా మీరు స్టడీ చేస్తే మీకు ఎట్లా అనిపి
ఈ రెండింటిని కంపేర్ ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఓ టూ పర్సెంట్ జగన్ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అంటే షేర్ ఓట్ షేర్ ఓట్ షేర్లో ఓ టూ పర్సెంట్ ఎక్సెస్లో ఉన్నట్టు జగన్.
అంటే వీళ్ళు ప్లస్లో ఉంటారు, ప్లస్ టూలో ఉంటారు.
వీళ్ళు అంటే టూ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది TDP కి YCP కి. ఆ సర్వే ఆ సర్వే ఎడ్జ్ YCP కి.
ఎడ్జ్ YCP కి.
అదే ఆ టూ పర్సెంట్ అనేది మీకు nearly forty forty five percent తేడా చూపిస్తుంది సీట్లలో.
రైట్ రైట్ ఓకే ఓకే అవును.
సీట్లలో హ్యూజ్గా తేడా ఉంది. పర్సంటేజ్ ఆఫ్ ఓట్లో చాలా తక్కువ ఉన్నది. అది మీకు పద్నాలుగులో కనపడదు TDP కి ఫేవర్గా.
రైట్
ఇప్పుడు ఈ సర్వే ప్రకారం చూస్తే జగన్కు ఫేవర్గా కనపడుతున్నట్టు అనిపిస్తుంది అది.
రైట్ రైట్ ఓకే
కానీ అది కావచ్చు కాకపోవచ్చు, ఆ టూ పర్సెంట్ అనేది అటైనా పోవచ్చు ఇటైనా రావచ్చు, చెప్పలేము.
ఏదున్నా కూడా ప్లస్ are minus two.
ఎందుకంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా మనకు one and half month time కూడా ఉంది. ఈ లోపల పొలిటికల్ ఈక్వేషన్స్ లేదంటే బీజేపీ అలయన్స్ తోటి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, మీరు అన్నట్టు బీజేపీ తోటి వాళ్ళ అలయన్స్ అయితే మీరు అన్నట్టు మైనారిటీ ఓట్లు TDP కి తగ్గే అవకాశమే, అవి స్ట్రాంగ్గా జగన్ వైపు పోలరైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కాస్త ఉన్నట్టుంది, కానీ ఇంకా ఎక్కువ పోలరైజ్ అయ్యే అవకాశం ఉంటుంది జగన్ పార్టీకి. ఆ ప్రమాదం కూడా TDP గ్రూప్ ఉంటుంది. TDP Janasena బీజేపీ కలిసి బీజేపీ తోటి ఒక టూ పర్సెంట్ రావచ్చు కాదన్న ఉంటుంది లేదు దాని కోర్ ఓట్ పార్టీ ఎగ్జాక్ట్లీ అదంతా అంటే పార్టీ కోర్ ఓట్ కొంత ఉంటుంది.
అంటే అయోధ్య ఇష్యూ కావచ్చు, మోడీ ఫ్యాక్టర్ కావచ్చు, ఇవన్నీ.
ఇప్పుడు రామ్ మందిర్ ఎఫెక్టే కావచ్చు, మోడీ ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ కలిస్తే ఒక త్రీ ఫోర్ పర్సెంట్ ఉండొచ్చు వాళ్ళకి. నేను కాదన్నా ఓ ఫోర్ పర్సెంట్ ప్లస్ అయితే ఒక ఫైవ్ పర్సెంట్ మైనస్ కావచ్చు.
మైనస్ ఎంత అవుతుంది?
అంటే ఓవరాల్గా వన్ పర్సెంట్ మైనస్ అవుతుంది కదా అట్లా చూస్తే.
అంటే ఆ ఈక్వేషన్ చూసినప్పుడు అట్లా అనిపిస్తుంది. ఈవెన్ జగన్ కూడా, చంద్రబాబు కూడా లోపల భయం ఉంది అది. కానీ అతని రాజకీయ అవసరాలు, కేంద్రం అవసరాలు, ఇక్కడ ప్ర ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డికి కేంద్రంతో సంబంధాల్లో లేకుండా జగడం అవసరాలు, అతను కూడా కేంద్రంతో సంబంధాలు ఉండకుంటేనే బాగుంటుందని ఇతను కూడా కోరుకుంటాడు. కాబట్టి నాకు బీజేపీతో సంబంధాలు ఉండడమే మెరుగు అనుకోవచ్చు చంద్రబాబు. కానీ ఈ ఎన్నికల విషయం వచ్చేసరికల్లా కాస్తంతనన్నా మైనస్ అవుతుందేమో అనే డౌట్ మాత్రం ఉంది అందరికి.
ఓకే.